అట్లా ఓకేనా? కొంచెం ముందు కింద కూర్చో నాన్న. ఓకే, మంచిగా వచ్చింది జడ. చాలా అంతే. రబ్బర్ బ్యాండ్ ఉంటే వేసుకోవచ్చు. నాకు సౌండ్ వస్తుంది. నేను ఈ క్లిప్ పెట్టేశాను. తిరుగు. ఆహా చూడు ఎంత బాగా వచ్చిందో జడ. నాలుగు పాయల జడ. ఫ్లవర్స్ ఇట్లా అంటే మంచిగా బాగా వస్తుంది. ఎంతగా ఎంత బాగా వచ్చిందో నాలుగు పాయలు. ఇక్కడ రబ్బర్ వేసుకోవాలి, ప్రస్తుతానికి లేదు. ఓకేనా? బాగుంది. ఇక్కడ పిన్స్ పెట్టుకుంటే గుండు పిన్లు కానీ పూసలతో వస్తుంది. ఇప్పుడు పూలు పెడుతున్నాను. దారం ఉంది ఇలా ఓ ఓ ఓ ఓ ఓ దారం ఉంది కాబట్టి ఈ దారం కట్ చేయాలి, మళ్ళీ వేస్తాను. ఓకేనా? పువ్వు ఏది? గులాబీ పువ్వు ఏంటి? ఓకేనా? మంచిగా కనిపిస్తుంది ఇట్లా పెట్టుకుంటే. ఓ చూడు ఎంత బాగా కనిపిస్తుంది. ఇప్పుడు మీ ఫోటోది ఇక్కడ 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 పూసలు పెట్టుకుంటే చాలా బాగా వస్తుంది. చిన్న చిన్న పూలైనా మొగ్గలు పెట్టుకోవచ్చు. నాలుగు పాయల జడ అంటే బొట్టు పెట్టుకుంటే బాగుంటుంది. ఎంత బాగా కనిపిస్తుందో మా బుద్ధు మేనగొడలు. యా వచ్చానా ఫోటోని? ఇప్పుడు ఇదో అట్లనే ఫుల్ వీడియో వీడియో తీయాలంటే ఇట్లా తీయాలి. సరేలే, బాగా వచ్చిందిలే. Okay perfect. మంచిగా అది. నెక్స్ట్ టైం బొట్టు.